నా జాతకం చూసి నాకు ఇలా అంతా జరుగుతుందని 100 సార్లు నువ్వు చెప్పావు. ఆ తర్వాత అదే జాతకాన్ని నేను ఎంతో మందికి చూపించాను. అప్పుడు వారిలో చాలామంది చెప్పింది, ఇది మీ జాతకమే కాదు. చూడండి ఎంత మూఢత్వంగా చెప్పారో, ఇది మీ జాతకమే కాదు, మీరు ఏ రోజైతే సన్యాసం తీసుకున్నారో అదే మీ జాతకం అని చెప్పారట. ఎంత మూర్ఖంగా ఉందో చూడండి. ఒక మనిషి సన్యాసి అయ్యేది ఇంకేదైనా అయ్యేది డ్రెస్ మార్చడం లాంటిదే. డ్రెస్ మార్చేస్తే ఒక వ్యక్తి పుట్టుక మారిపోతుందా? అప్పుడు నేను చెప్పాను, తప్పుగా అనుకోకండి స్వామి, అలా చెప్పిన వాళ్ళంతా మూర్ఖులే. ఒక వ్యక్తి ఒక్కసారి మాత్రమే భూమి మీద జన్మిస్తాడు, ఒకసారే మరణిస్తాడు. అలా జన్మించినప్పుడే ఏ ప్లానెటరీ పొజిషన్ ఉంటుందో అది మాత్రమే ఆ వ్యక్తి జాతకం. కాబట్టి దీని ప్రకారం మీరు పుట్టిన టైం ప్రకారమే జాతకం కదా ఇచ్చారు, దాని ప్రకారమే నేను జాతకాన్ని గణించాను. ఇది మాత్రమే మీ డెస్టినీ, ఇదే మీ తలరాతలో ఉంది. అప్పుడు ఇది సరిగ్గా తెలుసుకోకుండా అది మాత్రమే కాదు, లోపలికి.